ఈరోజు Karthika Deepam సీరియల్లో జ్యోత్స్న చేసిన పనుల గురించి, దాసును చంపాలనుకున్న విషయాలు అన్ని కార్తీక్కు దశరథ్ చెప్తాడు. అలా చెప్పడంతో పాటు అతనికి ఏమైనా జరిగినా కూడా అసలు జ్యోత్స్న దాసును ఎందుకు చంపాలనుకున్న విషయానికి తెలుసుకో అంటే, నీకు ఏం జరుగుతుంది మామా, నేను చూసుకుంటా నిన్ను అని కార్తీక్ అంటాడు. మరోవైపు శౌర్య అమ్మ నాన్న ఎక్కడ అని ఓ గోలగోల చేస్తుంటుంది. వస్తారులే అని చెప్పిన వినకపోయేసరికి వంటలక్కకు ఫోన్ చేసి శౌర్యకు ఇస్తారు. ఇక అటు వంటలక్క కూడా శౌర్యనే చేస్తుంటుంది అని తెలుసుకుని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఇక కరెక్ట్గా దీప శౌర్య చెప్పు అని మాట్లాడుతున్నప్పుడే అక్కడకు జ్యోత్స్న వస్తుంది. అలా వచ్చిన జ్యోత్స్న వంటలక్క చేతిలో ఫోన్ లాగేసుకుని ముందు పని చెయ్యి తర్వాత ఫోన్ మాట్లాడు అంటే, ఒక్క ఫోన్ కాల్ మాత్రమే కదా, మాట్లాడితే ఏం అవుతుంది అని ఫోన్ లాక్కొని వెళ్ళిపోతుంది. జ్యోత్స్న మాటలు విన్న శౌర్య అమ్మవాళ్లు జ్యోవాళ్ల ఇంట్లో ఉన్నారా అని అడుగుతుంది. వాళ్లు ఏం చెప్పకపోయేసరికి కార్తీక్కు ఫోన్ చేసి మీరు ఒక్కటే వెళ్లారా, నన్ను తీసుకెళ్లలేదు అంటే, మేము వచ్చేస్తాం శౌర్య అని చెప్తాడు. లేదు నేను వస్తాను అంటే వద్దు అని అంటాడు. అక్కడే ఉన్న శివన్నారాయణ కూడా అదే చెప్పడంతో కార్తీక్ వెంటనే మాట మార్చి అందరూ వచ్చేయండి అని చెప్పి ఫోన్ పెట్టిస్తాడు. ఆ మాటలకు శివన్నారాయణ ఉడికిపోయి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మరో సీన్లో శ్రీధర్ కాశీని చూసి వీడు ఏంటి ఇంత అమాయకుడులా ఉన్నాడు, ఇలా అయితే కాదు, పెళ్ళాన్ని గ్రిప్లో పెట్టడం నేర్పించాలి అని కాశీ దగ్గరకు వెళ్లి ప్రేమగా అల్లుడు అని పిలుస్తాడు. ఆ పిలుపుకు కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అంత షాక్ అంటే, అదే మీరు నన్ను అల్లుడు అని పిలిచారు కదా అంటే, సరే కానీ నీకు మందు అలవాటు ఉందా, సిగరెట్ అలవాటు ఉందా అని కాశీని శ్రీధర్ అడుగుతాడు. లేదు అని చెప్తే, నేర్చుకోవాలి అల్లుడు గారు, అప్పుడప్పుడు తాగడం తప్పు కాదు, నేను అన్ని నేర్పుతాను పద అంటే, అక్కడ ఉన్న స్వప్నను చూసి స్వప్న అంటాడు. అరే పెళ్ళాంకు భయపడకూడదు అల్లుడు, ఏది ఉన్న డైరెక్ట్గా తేల్చుకోవాలి అంటే, అప్పుడే స్వప్న, కావేరిలు వచ్చి శ్రీధర్ను ఫుల్గా తిడుతారు. ఇవేనా అల్లుడుకు నేర్పించేది అని తిడితే, ఇప్పుడు నేర్చుకుంటే తప్పు ఏం కాదులే అని శ్రీధర్ కవర్ చేస్తాడు. మరో సీన్లో దశరథ్ ఫోన్ మాట్లాడుతూ వస్తు కాలు జారీ కింద పడిపోబోతాడు. అప్పుడే దీపక్క వచ్చి నాన్న అంటూ దశరథ్ను పట్టుకుంటుంది. నాన్న నాన్న అని దీప పిలిచిన పిలుపు విని జ్యోత్స్న, దశరథ్లు ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు ఈ దీప మా నాన్నను నాన్న అని పిలవడం ఏంటి అని షాక్ అవుతుంది. ఏంటే మా నాన్నను నాన్న అని పిలుస్తున్నావ్ అని దీపను కొట్టడానికి చెయ్యి లేపుతుంది. అప్పుడే కార్తీక్ అక్కడకు వచ్చి జ్యోత్స్న చెయ్యి పట్టుకొని జాగ్రత్త జ్యోత్స్న చెయ్యి లేపేముందు అని వార్నింగ్ ఇస్తాడు. అలా వార్నింగ్ ఇవ్వడంతో మా నాన్నను నాన్న అని పిలవడం ఏంటి అని సీరియస్ అవుతుంది. అక్కడకు అందరూ రావడంతో వాళ్ల ముందు దీప నాన్న అని పిలిచినందుకు ఇంకా పెద్ద రచ్చ చేస్తుంది. నువ్వు అసలు ఎందుకు పిలిచావ్, ఊర్లో ఉండే అందరినీ నాన్న అనే పిలుస్తావా నువ్వు అని సీరియస్ అవుతుంది జ్యోత్స్న. కార్తీక్ కూడా ఆమెకు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తాడు. ఆ కౌంటర్ ఏంటో తెలియాలంటే సోమవారం ఎపిసోడ్ వరకు ఎదురు చూడాల్సిందే.